నిజంగా ఇట్లా ఇస్తా అంటే ఇంకా మనకంటే ఇంతకంటే ఆనందం ఏముంటుంది? ఇన్ని కూరగాయలు నిజంగా ఆకులు ద్రావణాల్లో చాలా పోషకాలు ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేశాను, నేను అబ్జర్వ్ చేసే మీకు చెబుతున్నా. మనం తోటకూర, పాలకూర, ములగాకు, మల్బరీ ఆకు ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఆకులు మన రోడ్డు మీద దాన్ని ఏమంటారు, గంజేరు ఆకు, ఇట్లా అన్నీ తెచ్చుకుంటాం, జ్యూస్ చేస్తాం, బెల్లం వేస్తాం, సమానంగా ఇచ్చేయండి మొక్కలకి. అసలు వద్దంటే కూరగాయలు వస్తాయి, కాయలు వస్తాయి. కొన్ని కామెంట్స్ చదివితే నవ్వు వస్తుంది. ఏంటి మొక్కలు అయిపోయినాయా, వంటలు మొదలెట్టావు అన్నారు. తమాషాకి అన్నారో ఎలా అన్నారు. నా మొక్కలను అయితే నేను ఎప్పుడూ వదలనండి. నా మొక్కల్ని నేను ఇంకా బాగా పెంచాలని నా కోరిక. ఆ మొక్కలు ఇచ్చిన కూరగాయలతో వంటలు చేసి మీకు చూపిస్తా. నా సింపుల్ వంటలు ఇంతమందికి నచ్చుతున్నప్పుడు తప్పకుండా నేను చేసుకునే వంట నాకు ఇష్టమైన వంటలే చేస్తాను. నమస్తే అండి. మన మిద్దె తోట చూడండి ఎంత పచ్చగా ఎన్ని కూరగాయలు కోస్తున్నానో. నేను వీడియోలు తీయట్లేదు. ఈ బెండకాయలు అయితే కమ్మకైతే రోజు బెండకాయ కూరకు వచ్చేస్తున్నాయి. ఇంట్లో కూరలతోనే నేను అందరికీ వంటలు చేసి పెడుతున్నాను. నిజంగా నిన్న ఒక్కరోజు కూరగాయల షాప్కి వెళ్ళాను, ఎందుకంటే కొన్ని బీరకాయలు ఉన్నాయి, ఇంకొంచెం బీరకాయలు కొనుక్కోవాలి. అమ్మకి సడన్గా బాగోలేదు, అమ్మకి కోసం పచ్చిమ కూర కోసం ఇంకా అందరికీ బీరకాయలు వండొచ్చని నిన్న కూరగాయలు కొంటాకి వెళ్తే అక్కడ నన్ను ఒకళ్ళు బలకరించారు, పద్మగారు మీరు కూరగాయల షాపుకి రారు కదా అంటే, అప్పుడప్పుడు వస్తానండి, ఇట్లా బీరకాయలు కొన్ని ఉన్నాయి, మా అమ్మగారికి బాగాలేదు అందుకు వచ్చాను అన్న. ఇదిగోండి ట్రిప్ మట్టికి సీతాఫలాలు కూడా వచ్చినాయి. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు సీతాఫలాలు. నేను మీకు హార్వెస్ట్ వీడియో సీతాఫలాలు చూపించలా, ఎంత మంచిగా వచ్చినాయో 2 కాయలు. ఇదిగోండి అంకులు ఎన్ని బెండకాయలు కోసుకొస్తున్నారు. ఈ చెట్టు చూడండి నాకంటే హైట్ అయిపోయింది. పద్మ అంటే స్టాండ్లు ఎక్కడ దొరుకుతాయి అని కామెంట్ రాశారు. స్టాండ్లు మీరు స్టీల్ షాపుల్లోనూ ఎక్కడైనా దొరుకుతున్నాయండి, మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఇక్కడే కొనాలి అని లేదు. ఇట్లా నడుస్తా నేను మీకు కొన్ని మొక్కలు చూపిస్తాను. ఈ ఎడినం చూడండి, కొత్త రకం పువ్వు, ఇది తెలుసు మీకు కలరు, మన దగ్గర పూసింది ఇదివరకు. అసలు నేను ఆకులు ద్రావణాలు ఇచ్చాను కదా, వామాకు, చిలకడ దుంపల ద్రావణం, అసలు ఎంత బాగా రిజల్ట్ అంటే ఇటు చూడండి గులాబీ పూలు అసలు ఎన్ని పూసినాయో, ఎంత బాగున్నాయో, ఎంత హైట్ వచ్చినాయి. ఇంకా నేను కట్ చేసేసి వీటిల్లోనే వేసేస్తున్నా. అన్నిటికంటే ఆకుల ఎరువులోనే ఈ మధ్య చదివాను నేను, అందుకోసం నేను ఆకుల ఎరువు ఇస్తున్నా. ఆకుల ఎరువులోనే మంచి మంచి పోషకాలు ఉన్నాయంట. ఇదిగోండి అసలు ఈ ములగాకు కాయలు చూసి నేను షాక్ అండి, ఇన్ని కాయలు కాసిందో ఈ బంగారు తల్లి. నిజంగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఈ చెట్లని, మీ అందరు కూడా నిజంగా మెచ్చుకుంటున్నారు. ఇవి కూడా కాస్తున్నాయి. ఇదిగోండి ఇది పెట్టింది ఎంతో చూడండి. ఇదిగోండి ఈ కుండి ఈ కుండీలో నేను లిక్విడ్ పోషకాలు ఇస్తాను. కోడిగుడ్లు, వంట నూనెలు ద్రావణం, నేను అలోవెరా అని చెప్పాను, మన చిలకడ దుంపల ద్రావణం. ఇదిగోండి యాపిల్ చూడండి, అసలు యాపిల్ కాయలు ఇట్లా కవర్ కట్టాను మీ సలహాతో. 4 కాయలు ఉన్నాయి ఇక్కడ, అంకులు కట్టారు పైన. ఇదిగోండి ఈ కాయ పండుతుంది, కోద్దాం. చిన్న కాయే. పద్మాంటి ఇది యాపిలా అన్నారు, ఇదిగోండి కోసాను, యాపిలేనండి. ఇదిగోండి నా చెయ్యి తగ్గిందండి, 15 రోజులు పట్టింది. ఇదిగోండి మంచి కలరు, చిన్న యాపిల్. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కాస్తుంది. బెండకాయలు ఉన్నాయి, కోసుకుని వస్తాను ఇటు. ఇదిగోండి ఇటు రండి. అసలు మాకు తెలియదు పిల్లలు వస్తారు అని మేము అనుకోలేదు, మేము పెంచుకున్నాం ఇంత ఎండాకాలం కూరగాయలు. అసలు నిమ్మకాయలు చూస్తే కళ్ళు తిరుగుతుంది. ఇటు నుంచి ఒక్కసారి అంకుల్ నిమ్మకాయలు చూపిస్తారు, చూపించాలి. అన్ని నిమ్మకాయలు కాస్తావు ఏంటండి అసలు, ఎన్ని నిమ్మకాయలు ఇటు నుంచి చూపిస్తారు అంకులు. అసలు ఎన్ని నిమ్మకాయలు కాసినాయి, ఎన్ని కాసినాయి అడగండి. ఎన్ని నిమ్మకాయలు అండి, భలే కాసినాయి. పద్మాంటి మామిడికాయలు ఉన్నాయా అన్నారు, ఉన్నాయండి. ఈ ఒక్క కాయకి ఇదిగోండి ఇట్లా పట్టింది. ఎందుకంటే మన మిద్దె తోటలో ఉన్న ఎక్కడ చీడ ఆ మామిడికాయకి పట్టింది కాబట్టి అలాగే ఉంచేసి ఆ కాయని కొయ్యల. ఇదిగోండి ఇక్కడి నుంచి కోసుకుంటూ వెళ్ళిపోదాం. మంచిగా బెండకాయలు అయితే వస్తున్నాయి. అది రోజు బెండకాయ ఎగిరే తింటుంది, కొనకుండా మన ఇంట్లో పండిన కూరగాయలు కోసి మనవరాలకి పెడతంటే నాకు అసలు చెప్పలేని సంతోషం అండి. అంతకంటే ఇంకేమి ఇవ్వాలి ఏమండి? ఇవ్వాలా ఆరోగ్యమే మహాభాగ్యం. మన ఆరోగ్యం మన చేతుల్లో మనం చేసుకోవచ్చు చక్కగా. మంచి మంచి కూరగాయలు, మంచి మంచిగా చక్కటి చిన్న చిన్న టిప్స్తోనే. ఇదిగోండి పెద్ద పెద్దయ్యే ఇట్లా రోజు వస్తున్నాయి మాకు ఇట్లా. అసలు ఇక వంకాయలు తోట చూద్దురు కానీ నేను ఇదిగోండి బెండకాయలు రోజు మీరు నమ్మరు అరకిలో. మా ఇంట్లో వండిన కూర కూడా ఉంది కొంచెం. ఇదిగోండి అసలు ఈ బెండకాయ అయితే ఇక మంచి బెండకాయ అండి, నిజంగా చెప్తున్నా. 10 కాయలు కాసినా చాలు. అసలు భగవంతుడికి మంచి పువ్వులు, సీతాఫలాలు భలే పండినాయండి. బెండకాయలన్నీ కోసేసి నేను ఒక చోట పోసేస్తానే. చెట్లు కూడా భలే పెరిగినాయి, బెండకాయ చెట్లు అసలు చాలా బాగా పెరిగినాయి. గులాబీ పూలు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో. దానిమ్మకాయలు కొయ్యాలి, అంకులకి వస్తారు. ఇదిగోండి కరేపాకు చూడండి. నేను గబగబా మీకు లేట్ అవ్వకుండా నేను మిమ్మల్ని మీకు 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 ముగించాలి. అంజూరు చూడండి ఎన్ని పిందెలు, ఒకటేంటి ఇటైతే ఇక రేగ్గాయలు కూడా బాగా నచ్చినాయి వాళ్ళకి, టేస్ట్ భలే ఉందన్నారు ఈరోజు.
దానిమ్మకాయలు ఎంత టేస్ట్ ఉన్నాయోనండి. దానిమ్మకాయలు మట్టుకి దానికి చెట్టును కోసి ఇస్తున్నాము. మాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా చెబుతున్నా. ఇంతకంటే మనం ఏమి ఇస్తామండి ఇంతకంటే. ఇదిగోండి ఒక్కసారి ఈ వంగ తోట చూడండి. అసలు ఈ వంగ తోటని మనం ఎలా అసలు ఈ సంవత్సరం ఏంటండి బాబు, మా పాతిమ కూడా అంటుంది, ఏంటమ్మా ఇన్ని కూరగాయలు ఎట్ట పండుతున్నాయి ఈ సంవత్సరం అని. నిజంగా ఏంటో మాకే ఆశ్చర్యంగా ఉంది. నేనైతే పెద్దగా పట్టించుకోవట్లేదు, నాకు టైం లేక. నేను మట్టికి ద్రావణాలు ఇచ్చేస్తున్నా. చిలకడ దుంప ద్రావణం చెప్పే కదా, వామాకు ద్రావణం, కోడిగుడ్లు వంట నూనె ద్రావణం, ఈ మూడు ఇస్తున్నా. అసలు ఆ పచ్చిమిర్చి చూద్దరు కానీ రండి, ఆ గుత్తులేంటండి అసలు, ఆ గుత్తులేంటి అసలు, ఈ పచ్చిమిర్చి ఏంటండి ఇంత పచ్చిమిర్చిలు అసలు. ఈ ఫస్ట్లో కాసినాయి నాకు, అసలు మళ్ళీ ఇప్పుడు పడ్డాయి. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఇంకా దొండకాయ కూర వండాను మొన్న, అసలు ఏముందిలేండి టేస్ట్. ఫస్ట్ ఆ చివరి నుంచి కోసుకొచ్చేస్తా వంకాయలు. తోటకూర వండుకుంటున్నాం, ములక్కాయలు వండుతున్నాను. ఏమండి ఈ పచ్చిమిర్చి చూడండి ఏం అదిరిపోయిందండి చెట్టు. ఇప్పటికి ఎన్ని కాయలు కోసానో మీకే తెలుసు. ఇక్కడి నుంచి రండి వంకాయలు చెట్టు, ఈ పచ్చిమిర్చి కూడా బాగా వచ్చినాయి. అసలు గుత్తులు ఇదిగోండి ఎట్టగాసినాయో చక్కగా. ఇక్కడి నుంచి వంకాయలు చూడండి, పక్షి గూడు చూడండి, దూరం నుంచి ఏమనుకోకుండా దాన్ని నేను ఎక్కువ చేయను హైలైట్. అసలు వంకాయలు ఏమున్నాయండి బాబు, ఏమున్నాయి. ఇటు చూడండి ఈ వంగ చెట్టు ఏంటండి ఈ సంవత్సరం మటుకి నిజంగా చెబుతున్నా నేను చాలా ఖుషి అవుతున్నా, ఖుషీలో ఖుషి. ఈ ఇంత పచ్చని చెట్ల మధ్యలో మీ పద్మాంటి ఎంత హ్యాపీగా ఉందో ఈ మొక్కలతో. అసలు ఒకటేంటి అసలు ఇగో విరజాజి పువ్వులు మనకు ఆగస్ట్ ఎక్కడ ఇంత బెండకాయ ఉన్నా కూడా నేను చూసుకోలేదు చూడండి ఎక్కడ అంటున్నా.
ఇదిగో బెండకాయ ఇదిగో. ఎందుకు అంత పెద్ద బెండకాయ పెట్టి ఎక్కడ అంటావు?
అసలు ఇటు చూడండి సపోటా, అసలు ఇదిగోండి ములక్కాయ కోసుకుందాం. మాకు ములక్కాయలు మటుకు భలే వచ్చినాయి, అసలు టేస్ట్ అదిరిపోతుంది. ఇదిగోండి విరజాజి పూలు చూడండి, ఆగస్టులో పోస్తాయి కానీ భలే పోస్తున్నాయి. విరజాజి చెట్టు అంతా ఉన్నాయి విరజాజులు. చిక్కుడుకాయలు కాస్తున్నాయి మంచిగా, నాకు ఇష్టమైన చిక్కుడు. ఇదిగోండి చిక్కుడు, ఇటు చూడండి. నేను ఇంకా మీకు కొన్ని కాయలు కోసేసి గబగబ వెళ్ళిపోతా. అమ్మ నాయన ఈ వంకాయ ఏంటి, ఇది పట్టుకోండి ములక్కాయ, అక్కడ పెట్టేసి వస్తా. ఏముందిరా అన్నట్టు, ఏముందిరా వంకాయ అన్నట్టు ఉన్నాయి మన ఇంట్లో వంకాయలు. రండి కోసేద్దాం.
ఇగోండి ఈ చెట్టుని చూడండి, ఎన్ని మూడు పెద్ద పెద్ద గుత్తి వంకాయలు. అసలు ఏం కాస్తుందండి ముళ్ళ వంకాయలు, భలే టేస్ట్ ఉంది, సూపర్గా ఉంది. కాయ కూడా సైజు కూడా పెరుగుతున్నాయి ఈసారి. ఇంత సైజు అసలు కోస్తాం కూడా కష్టంగా ఉందండి. ముళ్ళు వంకాయలు అటు వెళ్ళి అటు కోస్తాను. ఇదిగోండి ఇది బాగానే ఉంది. మీ అంకుల్ ఇట్లా కర్రలు కట్టేస్తున్నారు, కర్రలు కూడా కొనుక్కురావాలి, అయిపోయినాయి. అసలు ఈ పచ్చిమిర్చి చూసారా ఏం అందం ఉందో. ఏముందిరా అని సాంగ్ ఈ మధ్య హైలైట్ అయింది కదా. వాళ్ళు ఏంటో పడుతున్నానండి, నేను పడితే వంగ మొక్కను లాగేసా, వాళ్ళ పట్టుకుని సపోర్టింగ్.
ఇదొద్దా?
ఇది కొయ్యాలి, గబిక్కిన కత్తిర కొంచెం పట్టుకోలేకపోతున్నా. ఇదిగోండి ఎంత అందంగా ఉన్నాయి వంకాయలు, ఎంత అందంగా ఉన్నాయి వంకాయలు అన్నట్టు.
తెల్ల వంకాయ
పచ్చిమిరకాయలు కొయ్యాలి, పచ్చిమిరకాయలు ఇంకో రోజు పెట్టుకుందామండి. ఇన్ని పచ్చిమిరకాయలు అసలు ఎంత ఉన్నాయండి, ఎంత హ్యాపీగా ఉన్నాయి. ఇటు తిరుగుదాము. ఇదిగోండి ఈ వంకాయలు కోసుకుందాం. ఈసారి ఈ వంకాయలతో గుత్తంకాయ కూర వండుతాను, ముళ్ళ వంకాయలతో. చాలా కాసినాయండి. కొంచెం తెగుతూ పెద్ద కత్తిరి తెస్తాను ఈసారి, తెగట్ల. చాలా ఉన్నాయండి వంకాయలు. పక్షిని ముట్టుకోవద్దు మనం, దాని వెంక కూడా నేను చూడను, అది పిల్లలు పెట్టి చక్కగా. ఇదిగోండి ఇట్లా వచ్చేయండి ఇక.
తెల్ల వంకాయ కోసి
ఇదిగోండి వంకాయ.
నువ్వు పట్టుకున్న దగ్గర తెల్ల వంకాయ ఉంది.
ఈ వంకాయలు కొంచెం ఎందుకనో వర్షానికి ఇట్లా అవుతున్నాయి. అసలు ఇవన్నీ మీరే చూద్దరు కానీ కట్ చేసుకుంటూ వచ్చేస్తా. ఇదిగోండి అసలు ఈ వంకాయ అంది ఏమి టేస్ట్ ఉందనండి.
పక్కన తెల్ల వంకాయ ఉంది.
అసలు ఈ వంకాయలు చూడండి ఎంత పొడవు వంకాయ అండి, ఏం పొడవండి, ఏమి లావండి. రైతుకి ఎంత హ్యాపీగా ఉంటుందో నిజంగా చెబుతున్నానండి నేను.
చూపించాయి.
అందుకు మీతో హ్యాపీగా నేను చెప్తున్నా. ఇన్ని వంకాయలు కోస్తున్నాను, ఇన్ని బెండకాయలు కోస్తున్నా, ములక్కాయలు కోస్తున్నా, నేను ఇస్తా అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను మా వాళ్ళందరూ వండుకుని భలే ఉన్నాయి భలే ఉన్నాయి అంటే ఇంక అంతకంటే నాకేం కావాలండి. ఇదిగోండి మీ అంకుల్ చెప్పారు, ఈ వంకాయ చూడండి అసలు ఏమి సైజు అండి ఈ సంవత్సరం, ఇరగ్గాసేసింది. సైజు సైజు అంటారే.
ఎంత బాగా కాస్తున్నాయో. నేను ఇచ్చిన పోషకాలేనండి అసలు.
ఇగో ఇగో
ఈ పోషకాలకే మన మట్టి చూసారా ఎంత తక్కువ ఉందో. పద్మ ఆంటీ తెల్ల పురుగు వస్తుంది అని చెప్పారు. నేను చెప్పాను పాస్మేట్ కొడుతున్నాను సంజయ్ మేడం గారి దాన్ని. మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, మీరు చూడండి. చాలామందికి చెప్పాను గెంజి ద్రావణం కొట్టుకోండి, లేకపోతే వామాకు ద్రావణం కొట్టండి. అసలు ఈ చెట్టు ఏంటండి, ఈ చెట్టు ఏంటండి, ఈ చెట్టు ఇంకోసారి కోస్తాను. ఇంకా లావుకాయలు ఉన్నాయి, ఉంచేస్తున్నా, ఇంకో రోజు కోసుకుందాం.
ఇటు ఇటు పక్క వచ్చి ఇగో.
ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, లావుకాయలే కోస్తున్నా. ఇంత లావుకాయల్లో కూడా ఇత్తనాలు లేవు. మొన్న టమాటాను వంకాయ వేసి వండాను, అసలు అదిరిపోయింది. ఈ తెల్ల వంకాయ కూడా చూడండి ఎంతలా ఉందో, అయినా ఇత్తనాలు ఉండవు. ఇక ఈ కొయ్యట్లేదండి, ఈ రెండు కోస్తున్నా.
కింద ఇగో.
ఇట్లా కలర్ వచ్చి కోసేసుకోవాలి. ఇంకా లైన్కి వెళ్ళిపోదాం. ఈ పోసి వచ్చేద్దాం రండి రండి. అంకులు ఈ లేతకాయ కొయ్యమంటున్నారు, ఎందుకంటే బరువు ఎక్కువైపోయి చెట్టుకి మళ్ళీ కడతాం కష్టం పద్మ, ఇది ఒకటి కోసేయమంటున్నారు, ఇది ఒకటి కోస్తా. ఇగోండి ఒక బుట్ట బుట్ట పోసేసా. ఎన్ని బుట్టలు వస్తాయి చూద్దాం పదండి. ఫస్ట్ బుట్ట తోటకూర ద్రావణం కూడా చేసుకోవచ్చు. నేను ఒక చోట తోటకూర చాలా చూశాను. ఆ తోటకూర నేను పీక్కొచ్చి నేను మీకు చూపిస్తాను, నాకు టైం ఉంటే. అది పీకుతూ కూడా చూపిస్తా, ఎక్కడ మొలిసింది కూడా నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం నడుస్తున్నప్పుడు అబ్జర్వ్ చేస్తే తెలుస్తాయి, ప్రతిదీ మనకి మొక్కకి ఉపయోగపడతాయి. ఇక్కడి నుంచి కోసుకుని వచ్చేస్తానండి గబగబా. ఎంత హ్యాపీనో, పక్షులు గూళ్ళు పెడితే నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. అసలు మొన్న వచ్చాను నేను, దేవుడికి పూలు కోసుకుంటాకు వచ్చాను. నీళ్లు పెడతాం మనం,
కింద ఉన్నది కాయలు.
నీళ్లు పెడతాము, ఇది కోస్తా ఇదిగోండి, నీళ్లు పెడతాం మనం చిన్న చిన్న వాటిలో, అవి తాగుతాయి అని. అవి ఏం చేసినాయో తెలుసా అండి, నేను పైకి వచ్చి దేవుడికి పూలు కోసుకుంటాకు వస్తే వాటిల్లో నీళ్ళల్లో ఆడుకుంటున్నాయి. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. అయ్యో కెమెరా తీసుకురాలేకపోయానే, మంచి క్లిప్ మీకు మిస్ అయ్యిందే అని ఎంత అనుకున్నాను నేను. అసలు భలే ఉన్నాయి నాకు పక్షి గూళ్ళు, తేనె గూళ్ళు పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో. వాటికి మనం సేంద్రీయంగా మనం ఏమి రసాయనాలు కొట్టకపోతే చక్కగా అవి తిరుగుతాయి, కర్రల్లోనూ అట్లా దాక్కుంటాయి. ఇదిగోండి వంకాయలు దాక్కున్నట్టు. ఈసారి మా పెద్ద అబ్బాయి గుత్తొంకాయ వండాలి. మొన్న వండానండి, మళ్ళీ వండుతాను. చాలా ఇష్టం. వాళ్ళు నా ఛానల్లో వీడియో చూసి వాళ్ళు వంకాయల కూరలు గుత్తొంకాయ వండుతాం బాగా నేర్చుకున్నారు అందరూ.
ఇగో కొంచెం వెనక్కి ఇగో అవన్నీ పైన కొంచెం.
వస్తానండి తెలుసు.
ఇదిగోండి మీ అంకులు చక్కగా కర్రలు కడుతున్నారు. రోజు అంకులు 2 గంటలు పడుతుంది పైన. ఇది మాది 1 ఎకరం పొలం కంటే కూడా ఎక్కువే, 2 ఎకరాలు అంటున్నారు రైతులు వచ్చి. 2 ఎకరాల్లో పొలం చేసినట్టు చేస్తున్నావు పద్మ నువ్వు అంటున్నారు.
ఏళ్ళు చేస్తా.
నేను పైకి రాగానే సౌండ్లు వచ్చేస్తున్నాయి. ఇంకేం చేస్తాను, కూరగాయలు కొయ్యిపోతేనో ముదిరిపోతున్నాయి, అందుకని కోసేస్తున్నా. ఏముందిరా ఈ అద్భుతాన్ని అన్నట్టు, ఏముందిరా అసలు. ఇగోండి అసలు ఏమున్నాయి లోపల, ఎంత బాగుందో చూడండి ఇది. ఇదిగోండి ఇది ఇత్తనం అయిపోయింది. ఒకటి ఇత్తనానికి ఉంచుకున్న ఈ రంగు ఇది. ఇదిగోండి పండు రంగు, ఇది ఇత్తనాల తర్వాత తీస్తా. ఈ వంకాయ చీరాల నుంచి ఇది వచ్చింది వంకాయ, ఇది ఇత్తనం చాలా బాగుంటుంది, మంచిగా కాస్తుంది, భలే దిగుబడి ఇచ్చే మొక్క ఈ మొక్క. చూసారా, ఒక్క మొక్క నుంచి ఇప్పుడు 4 కాయలు కోసాను.
ఇంకొక కాయ ఉంది.
ఇగో ఇదిగో 5, ఏది ఇదిగోండి 6.
ఇగో ఇక్కడ ఇంకోటి ఉంది.
మంచి ఇత్తనం ఇది. 6 కాయలు కోసుకున్నా. 7 అండి, ఇది పెంచుదాంలే, కోసేయచ్చు. 7 కాయలు కోసా ఇవాళ. అంటే మనకు ఒక ఫ్యామిలీ కూరకు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక చెట్టు ఉన్న. ఇక రండి, ఇక్కడికి రండి. నేనున్నాను అంటని ఎంత పెద్దగా కాసిందో చూడండి. ఇదిగోండి అమ్మ,
ఇగో కింద కాయ కొయ్యి.
అది ఉంచేసండి ఇత్తనానికి, పసుపు రంగు అయిపోయింది. ఇదిగోండి అసలైన గుత్తి వంకాయలు చూడండి ఇక్కడ. ఇదిగోండి మీ అంకుల్ కట్టేశారు. ఇదిగోండి అమ్మ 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 అమ్మ, జాగ్రత్తగా కొయ్యాలి ఈ వంకాయ. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగున్నాయో. పురుగు ఉందండి, పురుగు లేదండి అసలు ఎక్కడ.
ఇగో ఇగో తెల్ల వంకాయలు.
ఇదిగోండి ఇటు రండి, కొయ్యలేకపోతున్నామండి బాబు, ఇటు రండి మీరు.
ఇగో నువ్వు పోయి ఇటు పోయి ఎదురుగా పోయి.
ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఉంచేస్తాను.
ఎంత అందంగా ఉన్నాయి చూడండి. విత్తనమేనండి ఈసారి విత్తనం, మంచి విత్తనం ఇది. ఇదిగోండి ఒక్క చెట్టు, ఇది కూడా పావు కిలో పైన వచ్చేస్తుంది. ఇదిగోండి ఫుల్ అయిపోయినాయి బుట్ట. ఏం కాసినాయి అండి వంకాయలు చూసారా, 2 బుట్టలు 3 కిలోలు వచ్చినాయి ఈసారి. ఇంకా ఉన్నాయి, ఇంకా కొయ్యాల్సినవి కోద్దాం. దొండకాయలు కొయ్యట్లేదు, ఇప్పుడు లేట్ అయిపోతుంది మీకు కూడా. చూసారు కదా దొండ చెట్టుని కూడా ఫుల్గా ఉన్నాయి. అసలు గులాబీ పూలు మొత్తం ఏంటండి ఏం అందంగా ఉన్నాయండి ఇటు వస్తా అంటే. ఇవాళ 3 సార్లు పడబోయా నేను. 3 సార్లు ఒక వంగ మొక్క పట్టుకున్నా సేఫ్ కోసం, పైకి వచ్చేసింది అది. ఇదిగోండి ఎన్ని వంకాయలు. ఈ వంకాయలు ఇక పొయ్యలేను, కింద పడిపోతాయి, జాగ్రత్తగా పెడతా.
ఆ బెండకాయలు తీసి దాంట్లో పోసే వంకాయలు.
అక్కర్లా ఇట్లా పట్టుకెళ్ళిపోదాం, కిందకి పట్టుకెళ్ళి మీకు డైనింగ్ టేబుల్ మీద చూపిస్తా. ఇంకా కొన్ని దానిమ్మకాయలు కోద్దాం. ఇదిగోండి దానిమ్మకాయలు కోస్తున్నా, ఇది కూడా కోసుకుంటా. మళ్ళా 2 కాయలు, రేపు 2 కాయలు కోస్తా.
ఒక కాయ కోసి చాలు, రేపు ఇంకో కాయ కోసి పెద్దదే ఉంది.
ఆహా, అంకులు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి పెడదామని చెప్పి ఇట్లా కోసి ఇస్తున్నాం. ఇంకెన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో, ఎంత ఎర్రగా ఉంటున్నాయో అసలు, భలే తీయగా ఉంటున్నాయి. పిల్లలు భలే ఇష్టపడుతున్నారు. అందుకే మనం పళ్ళ మొక్కలు పెంచండి అని చెబుతున్నారు. ద్రాక్షకాయలు చూద్దరు కానీ రండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, అటు పక్కన ఉన్నాయి. నేను అటు వెళ్తున్నా చూపిస్తా. అదిగోండి పైనుంచి ఇది జాగ్రత్తగా ప్రూనింగ్ చేస్తాను నిదానంగా. బ్లాక్బెర్రీ గుచ్చుకుంది నాకు. ఇదిగోండి అసలు ఈ స్టార్ ఫ్రూట్ ఏంటండి, ఈ స్టార్ ఫ్రూట్ ఈ సంవత్సరం ఎన్ని కాయలు కాసింది, నిలబడదు ఇన్ని. ఎంత పింద, నేను వీటికి ఏమి ఇవ్వట్లేదండి. ఇదిగోండి బంగారు తల్లులకి మట్టి, వానపాములు, ఎరువు ఏమున్నాయండి అసలు, ఎంత ఉన్నాయో చూడండి, ఎన్ని ఉన్నాయో. నాకు మొక్కలు ఎక్కువైపోయి పేర్లు కూడా గుర్తు రావట్లా. బార్బడాస్ చెర్రీస్ ఇదిగోండి, ఈ పండిని అని కూడా నేను చూసుకోవడానికి టైం లేకపోయింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పులుపు ఇష్టపడే వాళ్ళు భలే తింటారు.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి,
ఏది
ఇదిగో ఇక్కడ ఇక్కడ.
పోయింది చెట్లు ఎన్ని పడిపోతాయో, ఇంకెక్కడున్నాయో. ఇది బాగుంటుందండి తినడానికి, రిచ్ సి విటమిన్, సూపర్గా ఉంది. చక్కగా చేసింది. అసలు స్టార్ ఫుడ్స్తో నేను చాలా చేస్తున్నా, ఈసారి చూపిస్తాను మీకు.
ఇదిగోండి గుత్తులు, ఇక్కడ చూడండి ఈ మండ ఎన్ని పూలు. చిన్న మిద్ది తోట, ఈ చిన్న మిద్ది తోటలో ఇన్ని. ఇదిగోండి వాము రెడీగా ఉంది వామాకు చేస్తానికి. ఇదిగోండి ఈసారి పచ్చిమిరకాయలు మరలా కోస్తా నెక్స్ట్. మీరు అడిగారు ఇట్లా వస్తున్నాయి పద్మ అంటే ఏం చెయ్యాలని, ఇదిగో నాకు వచ్చింది. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. ఇట్లా వచ్చినప్పుడు ఏం చేస్తానంటే నేను చేతితో తీసేస్తా ఫస్ట్. తీసేసి అర్జెంటుగా పాస్మేట్ కొడతా. మనకి జబ్బులు వచ్చినట్టు చెట్లకు కూడా జబ్బులు వస్తాయి. తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో కింద వేస్తా, మళ్ళీ పైన కూడా వేయను, కింద వేసి వస్తా. అమ్మా ఏమండి ఈ బీరకాయ చూసుకోలేదండి, టైం లేక ముదిరిపోయింది. పర్వాలేదు, ఇత్తనాలు 5 ఇత్తనాలు 20 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ ఇత్తనాలు అవుతాయని హ్యాపీగా ఫీల్ అవుతాను. నిజంగా ఏం చేస్తాను, పనులు ఎక్కువైపోయినాయి. అసలు భలే హ్యాపీగా ఉంది. కనపడతలేదండి అసలు. నేను వచ్చేసి నీళ్ళు పోసి వెళ్తాను, పర్వాలేదు ఇత్తనాలు సేవ్ చేసుకుంటాను. ఇక దొండకాయలు ఫుల్ ఇదిగోండి కొయ్యాలి, సాయంత్రం వచ్చి కోసుకుంటాను నేను. మీకు చూపించేసి వదిలేస్తున్నానే. చిలకడ దుంపల ఆకులన్నీ కట్ చేసేస్తాను. కట్ చేసి మళ్ళీ ద్రావణం చేసేస్తా. కిందకెళ్ళి మీకు చూపిస్తాను, పదండి వెళ్ళిపోదాం కిందకి. అసలు తోటకూర ఎంత ఉందో స్తంభం అవుతుంది. దవనం చూడండి, ఎండాకాలం కూడా దవనం బతికింది మన మిద్దె తోటలో. కిందకి వెళ్ళిపోదాం. రోజుకి రెండు రెండు కాయలు ఇట్లా కోసుకెళ్తున్నాము, పిల్లలు తింటున్నారు చాలా హ్యాపీగా. భలే ఉన్నాయి. అన్ సీజన్లో కదా, అప్పుడు దొరకవు కదా వాళ్ళకి. అన్ని రకాల పళ్ళు టేస్ట్ చూశారు. ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ.
అప్పుడు కింద పడిపోయింది. జాగ్రత్త.
పక్షులు ఏమి సందడి చేసి ఏమి ఆనందంగా ఆడుకుంటున్నాయో నిజంగా. మన మిద్దె తోటలో మామిడికాయలు ఉన్నాయా అంటే అక్కడక్కడ ఉన్నాయండి. సరే అండి, మన మిద్దె తోటలో 3 కిలోల దాకా వంకాయలు కాసినాయి. ఇదిగోండి ఎన్ని వంకాయలు, గుత్తి వంకాయలు ఈసారి ఏరదామండి. గుత్తి వంకాయలు ఏరి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ ఎన్ని వచ్చినాయో తెలుస్తాయి. నాకు తెలిసి 1 కేజీ వంకాయలు వచ్చినట్టున్నాయి. ఈసారి గుత్తి వంకాయ పెద్ద గిన్నెలో వండుతాను, సూపర్గా ఉంటుంది. అసలు ఎంత లావైనా కూడా ఇత్తనాలు ఉండట్లేదండి, ఇత్తనాలు ఉండట్లా. ఈసారి కిలో వంకాయలు వస్తాయి, ఎంత హ్యాపీనో. మన ఇంటికి బంధువులు వస్తున్నా మన ఇంట్లో కూరలతోనే నేను వండుతున్నాను. నిన్న చెప్పే కదా టమాటాలు ఒకటి తీసుకుంటున్నా, నిన్న అమ్మకు బాగోలేదని అమ్మ కోసం నేను మన ఇంట్లో కొన్ని బీరకాయలు ఉన్నాయి, మన మిద్దె తోటలో బీరకాయలు కూడా చూసుకోవాలి, మీరే చూశారుగా. అమ్మ అసలు తెల్ల వంకాయలు చూడండి, తెల్ల వంకాయలు సపరేట్ చేద్దాం. నిజంగా ఎంత హ్యాపీ అండి ఇట్లా పంటలు పండించుకుంటే మనకి ఇంక ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అసలు హ్యాపీగా.
నేను చెప్పాను కదా, అమ్మాళ్ళు నాకు పెళ్లి రోజు పుట్టినరోజుకి డబ్బులు ఇచ్చినా నేను ఇదివరకు మొక్కలు కొనేదాన్ని. ఇప్పుడు ఆ మొక్కలు కూడా నాకు ఎక్కువైపోయి నాకు వద్దు, కొనుక్కోట్లా మొక్కలు కూడా నేను, సరిపోతున్నాయి. ఇగోండి తెల్ల వంకాయలు, కిలోన్నర వంకాయలు తెల్లయి. ఈ వంకాయలు చాలా బాగుంటాయి. ఈ వంకాయలతో వేరే వండుతాను. వంకాయలు పెరిగేసి వండుతాను, మసాలా వేసి వండుతాను, పొయ్యి మీద పెట్టి కాలుస్తాను, నూనె రాసి. గుత్తి వంకాయ, బెండకాయలు, ములక్కాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో కూరగాయలు చూసారు. దొండకాయలు ఉన్నాయి. అసలు దొండకాయ మొన్న వండితే అసలు ఏం టేస్ట్ ఉందో నిజంగా సూపర్. ఈసారి గుత్తొంకాయల కూర అయితే కంపల్సరీ వండుతా. ఈసారి మరలా మీకు చూపిస్తాను నేను వండేటప్పుడు. నిజంగా ఇట్లా ఇస్తా అంటే ఇంకా మనకంటే ఇంతకంటే ఆనందం ఏముంటుంది? ఇన్ని కూరగాయలు. నిజంగా ఆకులు ద్రావణాల్లో చాలా పోషకాలు ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేశాను. నేను అబ్జర్వ్ చేసే మీకు చెబుతున్నా. మనం తోటకూర, పాలకూర, ములగాకు, మల్బరీ ఆకు ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఆకులు మన రోడ్డు మీద దాన్ని ఏమంటారు, గంజేరు ఆకు, ఇట్లా అన్నీ తెచ్చుకుంటాం, జ్యూస్ చేస్తాం, బెల్లం వేస్తాం, సమానంగా ఇచ్చేయండి మొక్కలకి. అసలు వద్దంటే కూరగాయలు వస్తాయి, కాయలు వస్తాయి. మధ్య మధ్యలో మీరు బోన్ మీలు వాడకపోతే రాక్ ఫాస్ఫేట్ వేసుకోండి. నేనైతే బోన్ మీల్ కూడా వేయలేదండి ఇప్పుడైతే ప్రజెంట్ ఏం వేయలే. కోడిగుడ్లు వంట నూనె ద్రావణం ఇస్తున్నాను కదా, దాంట్లోనే అన్ని పోషకాలు ఉన్నాయి. ఎంత హ్యాపీగా ఉందో చూడండి. నేను మట్టికి వైట్ ఫ్లైస్ అవి వస్తే మట్టికి పాస్పేట్ స్ప్రే చేస్తున్నా. పాస్మేట్ ఎక్కడ దొరుకుతుంది అని ఎంతోమంది అడుగుతున్నారు. నేను చెప్పాను సంజయ్ మేడం గారి వీడియో చూడండి అని. జీవన ఎరువులు సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీ వర్షాకాలం వేసుకోండి. గాజు పురుగులు కానీ ఏమీ ఉండవు. నేను జీవన ఎరువులు ఒక్కసారి వేస్తాను. ఈ వర్షాకాలం నేను కలిపే మట్టిలో వేస్తాను. కొన్ని కామెంట్స్ చదివితే నవ్వు వస్తుంది. రెండు మొక్కలు అయిపోయినాయా వంటలు మొదలెట్టావు అన్నారు. తమాషాకి అన్నారో ఎలా అన్నారు. నా మొక్కలను అయితే నేను ఎప్పుడూ వదలనండి. నా మొక్కల్ని నేను ఇంకా బాగా పెంచాలని నా కోరిక. ఆ మొక్కలు ఇచ్చిన కూరగాయలతో వంటలు చేసి మీకు చూపిస్తా. నా సింపుల్ వంటలు ఇంతమందికి నచ్చుతున్నప్పుడు తప్పకుండా నేను చేసుకునే వంట నాకు ఇష్టమైన వంటలే చేస్తాను. ఇంకా ఏం చెప్పాలి మీకు, ఇంతేనండి. ఇంతకంటే ఇంకా నాకైతే ఏం అక్కర్లేదు. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి.